నమస్తే, welcome to J7TV news. మధ్యాహ్న భోజన పథకం కింద పనిచేస్తున్న మధ్యాహ్న కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏఐటీయూసీ అనుబంధ తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నేడు మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ నేడు వంటలు బంద్ చేసి రెండో రోజు నిరాహార దీక్ష నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు కడారి రాములు, రజిత తదితరులు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకంలో పనిచేసే కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర పిలుపు మేరకు మధ్యాహ్న భోజన కార్మికుల ఒక నిరసన నిరాహార దీక్షల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. 2 రోజుల నుంచి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా నాణ్యతమైన పిల్లలకు ఫుడ్ పెట్టాలని, రాగి జావాని, ఇలా ఎన్నో కోడిగుడ్లని, ఎన్నో పౌష్టికాహారంతో పిల్లలు ఉండాలని స్కీములు తీసుకురావడం జరుగుతూ ఉంది. కానీ ఇలా ఈ మధ్యాహ్న భోజన కార్మికులు ఈ యొక్క పెట్టడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎన్ని పెండింగ్ బిల్లులు ఏడాది నుంచి ఉన్నప్పటికీ ఈడ ఏడప్పులు తెచ్చి పెట్టాలని చెప్పేసి మేము మోడీ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇలా సంవత్సరం పాలన నుంచి ఇలా కోడిగుడ్ల బిల్లులు పెండింగులో ఉన్నాయి, మిస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయి. ఇలా జీతాలు, వాళ్ళ వేతనాలు 3000 వేతనం ఇస్తూ ఆ వేతనాలు కూడా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇలా 20,000 రూపాయలు మీ ఇళ్ళల్లో పనిచేస్తే ఆ ఒక పని మనిషికి ఇస్తూ ఉన్నారు. కానీ ఇలా పిల్లలను ఉన్నత స్థాయిలో నాణ్యతమైన ఫుడ్ పెడితే విద్యావంతులను తీర్చిదిద్దటానికి వీళ్ళు పిల్లలను తయారు చేస్తూ ఉంటే అవార్డులు పొందుతున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వీళ్ళ శ్రమను ఎందుకు గుర్తిస్తలేరని మేము అడుగుతా ఉన్నాం. ఇలా వాళ్ళు కోడిగుడ్లు ఏడికెళ్ళి తెచ్చిపెట్టాలని ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇలా మొన్న సిలిండర్లు ఇచ్చిర్రు, వీటికి పొయ్యిలు ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. ఇలా వాళ్ళను 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించి వాళ్లకు పెన్షన్ సౌకర్యం కల్పించాలి, ప్రభుత్వ ఐడి కార్డులను ఇవ్వాలి, అదేవిధంగా మిస్ బిల్లులు ప్రతి నెల కూడా చెల్లించాలి, లేని వేళలో నిత్యావసర సరుకులు ప్రభుత్వం ఇచ్చి వాళ్ళ కనీస వేతనాలు గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా 26,000 వేతనం ఇవ్వాలి. ఇలా 1,00,000 రూపాయల జీతం ఉంటుంది, టీచర్కు 10 నెలల జీతం పడుతుంది. కానీ వీళ్ళు 3,000 వేతనం మీద ఉప్పు, నిత్యావసర సరుకుల కాడికెళ్ళి అన్నీ కొనుకొచ్చి పిల్లలకు నాణ్యతమైన ఫుడ్ పెడితే, కోడిగుడ్ల కాడికెళ్ళి కొనుకొచ్చి పెడితే ఆ బిల్లులు ఎప్పుడు పడతాయో తెలియదు, ఆ జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియనటువంటి పరిస్థితులలో ఉన్నది. ఇలా మోడీ ప్రభుత్వం అయ్యా మేము అడుగుతా ఉన్నాం, మోడీ గారు ఇవాళ ఏమి వివరిస్తూ ఉన్నారు ఈ దేశంలో? ఇవాళ వీళ్ళు ఏడికెళ్ళి తిని బతకాలి, వాళ్ళ కుటుంబాన్ని ఏడికెళ్ళి చదువుకోవాలి, ఈ పిల్లల్ని ఏడికెళ్ళి చదవాలని మేము ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. వెంటనే వాళ్ళు ఆగిపోయినటువంటి సంవత్సరం పెండింగ్ బిల్లులు చెల్లించి వాళ్లకు ప్రభుత్వ నిత్యావసర సరుకులు అందించి సమాన పనికి సమాన వేతనం గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా 26,000 వేతనం ఇవ్వని విడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి ఏఐటీసీగా సిద్ధమైనవని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కూడా కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టాలు ఇవాళ లాలా తిల్కత్ రాయ్, బాలా గంగాధర్, సుభాష్ చంద్రబోస్ లాంటి యోధాను యోధులు, డాంగిరే ఎంతోమంది యోధాను యోధులు ఏఐటిసి హక్కుల కోసం, ఏఐటిసి కార్మికుల వేతనాల కోసం కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టాలు. కానీ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 44 చట్టాలను 4 కోట్లుగా కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్పడతా ఉంది. ఇలా ప్రధానంగా మనం అడుగుతున్నాం ఏంటంటే, ఇలా లక్షలాది రూపాయల జీతం వస్తూ ఉంది, టీచర్లకు ప్రతి నెల తప్పకుండా వస్తుంది. కానీ ఆ బళ్ళల్లో పిల్లలకు వంట చేసి పెడతా ఉన్నాం, ఆ టీచర్లు కూడా మననే తింటా ఉంటారు. ఇలా దాన్ని మన మీద ఇది మంచిగా లేదు, అది మంచిగా లేదని ఇలా జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇలా పిల్లలకు కోడిగుడ్లు పెట్టమంటే ఆ కోడిగుడ్లకు నెలల కావన ఇలా జీతాలు ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇలా అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలియదు. ప్రధానంగా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వంలో మనం చేసిన పనులతోని ప్రభుత్వాలు అవార్డు పొందుతా ఉన్నాయి. కానీ మన శ్రమకు ఇలా మనం ఎప్పుడొస్తే జీతాల కోసం అప్పులు చేసి లక్షలాది రూపాయలు ఇలా బాధపడతా ఉన్నాం. ఇలా మన కార్మికుల సమస్యలు కూడా ఇలా ప్రధానంగా పరిష్కరించుకోవాలంటే ఇలా ఐక్య పోరాటం ఎంతో మంది ఇలా మనం ఇక్కడ ఒక ఐక్యతతో ఇన్ని రోజులుగా పోరాటం చేస్తే ఇలా మొన్న గ్యాస్ సిలిండర్లు కూడా సాధించుకోవడం జరిగింది, మొన్న బోలు సాధించుకోవడం జరిగింది. కానీ ఇలా జీతాల కోసం పూర్తి స్థాయిలో ఇలా జీతాలు ఎప్పుడు వస్తే 6 నెలల నుంచి 5 నెలల నుంచి పెండింగ్లో ఉంటే ఎక్కడికి వెళ్ళి వంటలు చేసి పెట్టాలి? ప్రభుత్వం నిత్యావసర సరుకులు కూడా ప్రభుత్వం పూర్తిగా అందించి మనకు జీతం ఇలా కనీస వేతనం గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది, ఇలా కనీస వేతనం ఒక కుటుంబం బతకాలంటే 26,000 వేతనం ఉండాలి అనేది కూడా చెప్పింది. కానీ దాన్ని సూచనలు పాటించక ఇలా కోర్టును కూడా అర్థం చేసుకోలేని పరిస్థితులలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇలా కార్మికుల శ్రమను దోస్తూ ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మనం ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇలా మనం చేసిన శ్రమకు గుర్తింపు మన జీతాలు పెంచమని అడుగుతూ ఉన్నాం. 1,00,000 రూపాయలు జీతం ఉంటుంది, టీచర్ ఒక పెన్ను కొనుక్కరాడు. కానీ ఇలా మనం అన్ని పెట్టి కూడా జీతం ఎప్పుడొస్తుందో తెలియని పరిస్థితులలో అందరం ఉన్నాం. దానికోసం ఆలోచన చేసుకొని ఇలా ఎంత కొట్లాడటానికి కానీ రాష్ట్రంలో కేంద్రంలో దేనికోసమైనా కూడా పోరాటాలకు ఇలా ఏఐటీసీ ఇచ్చిన పిలుపు మేరకు సిద్ధంగా ఉండి ఐక్య పోరాటం చేయవలసిన అవసరం ఉంది. అందరం కూడా దానికి వెనుకకు పోయినా కూడా ఇలా మనం ఇలా సాధించుకోలేనటువంటి పరిస్థితులు మనకు ఉంటాయి. ఒక ఏకధాటిగా పోరాటాలు చేసి ఇలా మనం చేసినటువంటి హక్కులను కానీ మనకిచ్చే ప్రభుత్వ జీతాలను కానీ పూర్తిగా చేసుకోవాలనేది కూడా ఏఐటీసీ సెక్రటరీగా కోరుతా ఉన్నాం. లక్ష్మణ్ కూడా ప్రతిదానికి కూడా పిలిపించిన పిలుపులో భాగంగా మీరు అందరూ పాల్గొంటా ఉన్నారు. దానికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా మనం ఐక్యంగా పోరాటం చేసుకొని మన హక్కులను మనం సాధించుకోవాలి. ప్రధానంగా ఇలా మనకు కూడా ఇవాళ అసెంబ్లీలో మనకు ఒక ప్రశ్నించే గొంతు మనం ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నది, మన మాజీ రాష్ట్ర కార్యదర్శి జాతీయ కౌన్సిల్ సభ్యులు కూడా చాడా వెంకటరెడ్డి గారు ఏ సమస్య ఉన్నా కూడా తీసుకొని మన సమస్యలు ఇవన్నీ కూడా ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి కూడా ఉన్నాడు. కాబట్టి అందరం కూడా దేనికి కానీ ఇలా సమ్మెలు చేస్తే విచ్ఛిన్నం చేసే పరిస్థితి రేపు మూటి కానివ్వకుండా పరిస్థితి చేస్తూ ఉంటారు. దానికోసం కూడా మనం దేనికి వెనకకు తగ్గకుండా మన సంఘం ఇవాళ పుట్టింది కాదు, 104 సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. ఇలా మనకు మంచి మంచి యోధాను యోధులు లాలా తిల్కత్ రాయ్, బాలా గంగాధర్, డాంగిరే, సుభాష్ చంద్రబోస్ నడిపిస్తున్నటువంటి సంఘం ఇది. ఇలా చిన్న సంఘం కాదు. మనం కూడా దేనికి మీకు ఎంతంటుంటూ ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేయడానికి ఏఐటీసీ ఎప్పుడు కానీ ఉంటుందని మేము ఏఐటీసీ సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం.